నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇక్కడ మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం, ఒక మహిళ ఒక జేసీబీ టైర్ల మధ్యలో అడ్డుగా పడుకొని ఉన్నది. మరి ఎందుకు ఇలా చేస్తున్నదంటే, హైడ్రా ఏదైతే హైదరాబాద్లో హైడ్రా ఏదైతే ఉందో హైడ్రా ఆ కూల్చివేతలకు సంబంధించి నిరుపేదల బతుకులతో ఆడుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఈ మహిళ మా స్థలాన్ని మా ఇంటిని కూలగొట్టద్దన్నట్టుగా మొత్తానికైతే అంటూ అడ్డుపడ్డటువంటి విజువల్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇది ప్రజాపాలన కాదు, ఒక పీడన పాలనగా మారిపోయిందంటూ కూడా మొత్తానికైతే ఇక్కడ ప్రజలైతే మాట్లాడుకుంటా ఉన్నారు. వాస్తవానికి ఇక్కడ రాష్ట్రంలో రైతులు, అటుపోతే నిరుద్యోగులు, టోటల్గా చూసుకుంటే రాష్ట్ర ప్రజలంతా కూడా కాంగ్రెస్ పాలన మీద విరక్తితో నిండిపోయి ఉన్నారు, అపనమ్మకంతో ఉన్నారు. ఇక పాలన పగబడితే సర్కారే మొత్తానికి కర్కశంగా ఎగబడితే ఆ పడగ నీడలో పేదల బతుకు ఎంత దుర్భరంగా మారుతుందనేటువంటి దానికి ఉదాహరణే ఈ దృశ్యం. ఇకపోతే హైదరాబాద్ గుండెలపై హైడ్రా పేరిట భయకంపిత వాతావరణాన్ని సృష్టించినటువంటి కాంగ్రెస్ సర్కార్ బస్తీలను ఇక చిదిమి బడుగు గుడిసెల్ని కూడా కూల్చి మొత్తానికి ధ్వంస రచన కొనసాగిస్తున్నది అని మొత్తానికి పెద్దల ఆకాశ హర్మల్య హార్ ఆకాశ ఆకాశ హార్మ్యాల వైపు కూడా ఆ కన్నెత్తైనా చూడనటువంటి బుల్డోజర్ పేదల నీడపై ఇక పిడుగులా విరుచుకుపడుతున్నది. దాని పద ఘట్టనల పద ఘట్టనల కింద కూడా పడి నలుగుతున్నటువంటి దీనులెందరో కూడా కోర్టుల మొట్టికాయలు వేస్తున్నా, కోర్టులు మొట్టికాయలు వేస్తున్నా కానీ మొత్తానికి న్యాయమూర్తుల న్యాయమూర్తులు తప్పుపడుతున్న ఇనుప కోరలతో మొత్తానికి యంత్రభూతం చేస్తున్నటువంటి వికృత వికాట వికటట్టహాసం ఇక ఇప్పుడు తెలంగాణలో నిత్య దృశ్యంగా మారిపోతూ ఉన్నది. మంగళవారం ఉదయం జేసీబీల చప్పుళ్లతో రాజేంద్ర నగర్ సర్కిల్ పరిధిలోని హైదరాబాద్ హైదరాగూడ్ నగర్లోని హైదరాగూడ్ హైదరాగూడు నలందన్ నలంద నగర్ నిద్ర లేచింది. ఇక ఆధారాలు ఉన్నాయని మొరపెట్టుకుంటున్నా వినకుండా మొత్తానికి విక్ మొత్తానికి అక్రమ నిర్మాణాలంటూ కూడా హైడ్రా కూల్చివేతలను మొదలుపెట్టిందట. ఆధారాలు ఉన్నాయని చెప్పినా కూడా వినకుండా హైడ్రా కూల్చివేతలు మొదలుపెట్టింది. హైకోర్టు కూడా మొట్టికాయలు కోర్టు మొట్టికాయలు వేస్తున్నా కానీ పట్టించుకున్నటువంటి ఇవాళ హైడ్రా. ఇక రేవంత్ రెడ్డి గారి నిరంకుశ పాలన ఈ విధంగా ఉంది. తమకు నిలువ నీడ లేకుండా చేస్తున్న రేవంత్ సర్కార్ను తిట్టిపోసిన ఓ మహిళ మొత్తానికి బుల్డోజర్ను ముందుకు పోనివ్వకుండా ఇలా నేలపై పడుకున్నది. ఇక మొత్తానికి మమ్మల్ని తొక్కుకుంటూ పోతారా అంటూ కూడా నిలదీసింది. కానీ పోలీసులు స్థానికులను ఈడ్చి పారిస్తుంటే జేసీబీలు కూల్చివేతల్ని కూడా మొత్తానికి ముగించాయి. ఇకపోతే సవాల్ ఇంత చెప్పినా కానీ పోలీసుల స్థానికులను ఈడ్చి పారేస్తుంటే జేసీబీలు ఆ స్థలాలను కూల్చేస్తున్నటువంటి పోలీసు వాళ్ళేమో అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఈడ్చి పాడేస్తూ ఉన్నారట, కాలనీ వాసులను. ఇక జేసీబీలేమో వాటి పని అవి చేసుకుంటా ఉన్నాయి, కూల్చివేత కూల్చిపడేస్తున్నటువంటి తరుణం. ఇకపోతే సవాల్ సవాల్ విసిరి ఢిల్లీకి పరారంట రేవంత్ రెడ్డి. మరి ఇదేం కథనయ్యా, నువ్వు కేటీఆర్కు సవాల్ విసిరినావు, కేటీఆర్ దానికి సిద్ధమన్నాడు, ఎక్కడికంటే అక్కడికి వస్తానని చెప్పిండు. చెప్పిన తర్వాత మళ్ళా నువ్వు ఢిల్లీకి ఎట్లా పరారైపోయినావు? ఇక రచ్చ తప్ప చర్చ రాదా అంటూ రేవంత్ మొత్తానికి ఇక కేటీఆర్ అడుగుతున్నటువంటి అంశం రేవంత్ను. ఇక బేసిక్ మొత్తానికి బేసిక్ నాలెడ్జ్ లేని సీఎంకు ఇక ప్రిపరేషన్కు సమయం ఇచ్చినా రాకపోయారు. ముఖ్యమంత్రికి మరో అవకాశం ఇస్తున్నాం, ఇక టైం డేట్ ఆయనే డిసైడ్ చేసుకున్నా సరే, ఇక లేదంటే కేసీఆర్కు క్షమాపణ చెప్పాలి. ఇక అసెంబ్లీలో నైనా రెడీ, మైక్ కట్ చేయొద్దు. ఇక రేవంత్ రెడ్డి అసమర్థతతో మొత్తానికి రైతుల అరిఘోస, అట్లాగే ఎరువులు విత్తనాల కోసం భారీ లైన్లు కూడా కడతా ఉన్నారు. మళ్ళీ వెనకటి కాలం వచ్చేసింది, వెనకటి రోజులు వచ్చినాయి. ఇకపోతే నీళ్లు ఏపీకి, నిధులు ఢిల్లీకి, నియామకాలు ఇక తొత్తులకి ఆ తొత్తులకి ఇదే కాంగ్రెస్ పాలన. ఇక బాబు కోవట్టుగా రాష్ట్ర ప్రయోజనాలకు వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి పనిచేస్తా ఉన్నాడు. ఇకపోతే అవినీతి సర్కారును కూడా కాపాడుతున్నది మోదీనే, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్తున్నటువంటి అంశం. అట్లాగే రైతు సంక్షేమం పైన చర్చకు రావాలన్న రేవంత్ సవాల్ను స్వీకరించి ముందుగా ప్రకటించినట్టుగానే మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సీఎం రాక కోసం మొత్తానికి వేచి చూస్తున్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. అట్లాగే కేటీఆర్ పక్కనే ఒక ఖాళీ కుర్చీ కూడా ఉన్నది. మినిస్టర్ హానరేబుల్ చీఫ్ మినిస్టర్ తన కోసం కూడా ఒక కుర్చీ ఏర్పాటు చేసి కేటీఆర్ అయితే వెయిట్ చేస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. ఇంకా బీఆర్ఎస్ హెచ్చరిక, సర్కార్లో కదలిక, కాలువలకు కల్వకుర్తికి కల్వకుర్తి నీళ్లు కూడా పంపించినారట. మొత్తానికి బీఆర్ఎస్ హెచ్చరిక, సర్కార్లో కదలికలు జరిగాయి. హరీష్ రావు అల్టిమేటంతో ఇక దిగొచ్చినటువంటి ప్రభుత్వం సైలెంట్గా కల్వకుర్తి లిఫ్ట్ మోటార్లు ఇక ప్రారంభం. ఎమ్మెల్యేలతో వెళ్లి నీళ్లు వదిలినటువంటి మంత్రి జూపల్లి, అట్లాగే పాలమూరును ముద్దాడినటువంటి కృష్ణమ్మ జలాలు, ఇక ఇది కేసీఆర్ విజయం అంటూ కూడా రైతన్నల హర్షం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారంట. మొత్తానికి ఇది కేసీఆర్ యొక్క విజయంగానే రైతన్నలు కూడా మొత్తానికి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక నిలదీస్తే గాని నీళ్ళియ్యరా అంటూ ప్రశ్నిస్తే తప్పు తప్ప రైతు సమస్యలు పట్టవా, కాళేశ్వరం మోటార్లను ఆన్ చేయాలి మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. ఇక యూరియా లేదు, మళ్ళా యూరియా కొరత వచ్చేసింది. రాష్ట్రంలో కొరత నిజమే, రైతులు ఇబ్బంది పడుతున్నారు, కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్. నేడు దేశవ్యాప్త సమ్మె. ఇక మోదీ సర్కార్ మొత్తానికి కార్మిక వ్యతిరేక విధానాలపై యుద్ధబేరి అంటూ కూడా మనం చూస్తాము. ఇకపోతే అవినీతికి మరో మెట్టు, మత్స్యశాఖలో బిల్లులకు పన్నెండు శాతం కమిషన్, ఇక చేప పిల్లల సరఫరాదారులకు కూడా బిల్లులు పెండింగ్, తనకు కమిషన్ చెల్లిస్తేనే క్లియర్ చేస్తారన్న నేత. అబ్బో, కమిషన్ చెల్లిస్తేనే క్లియర్ చేస్తానని చెప్పిండంట నేత. ఇకపోతే రూపాయలు నూట పది కోట్లకు పదమూడు కోట్లు ఇచ్చేలా ఒప్పందం. అట్లాగే అడ్వాన్స్గా కోటి చెల్లించిన సరఫరాదారులు నగదు బ్లాక్ చెక్కుల రూపంలో కూడా ముడుపులు అయిన బిల్లులు రాక బాధితుల చక్కర్లు. మొత్తానికి బనకచర్ల పై ఎందుకు గప్చుప్ అంటూ ఢిల్లీలో మొత్తానికి అడ్డు అడ్డుకుంటున్నా అంటూ అడ్డుకుంటున్నా అంటూ మొత్తానికి వెళ్ళినటువంటి రేవంత్ సోమవారం అపాయింట్మెంట్ ఇచ్చినటువంటి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి పాటిల్. ఇక అంతర్ అన్ అర్ధాంతరంగా భేటీ రద్దు చేసుకున్నటువంటి సీఎం తెర వెనుక పరిణామాలపై ఆసక్తికర చర్చ కూడా సాగుతూ ఉందట. బనకచర్లతో తెలంగాణకు నష్టం లేదట, చంద్రబాబు మళ్ళీ తొండి వాదన అని కూడా చెప్తున్నటువంటి అంశాలు. ఒక కుక్క ఏకంగా ఊరును మొత్తాన్ని కాపాడిందంట. ఒక శునకం ఊరును కాపాడిన కుక్క. అరే నీ అమ్మ, మనుషుల కంటే నయం ఉన్నదిరా నాయన. ఊరును మొత్తాన్ని కుక్క కాపాడిందంట. హిమాచల్లోని సియాతి గ్రామాన్ని అర్ధరాత్రి ముంచెత్తినటువంటి వరదలు, వరద ముప్పు నుంచి యజమానితో పాటు అరవై ఏడు మందిని కాపాడినటువంటి పెంపుడు శునకం. మొత్తానికి కుండపోత వర్షాలతో హిమాచల్ ప్రదేశ్లోని ఓ గ్రామాన్ని ఆకస్మిక వరదలు కూడా ముంచెత్తాయి. అర్ధరాత్రి వరద వచ్చి పడడంతో పాటు కొండ చర్యలు విరిగి పడడంతో ఇక గ్రామంలోని ఇళ్ళన్నీ కూడా నేలమట్టమయ్యాయి. ఇక ఊరు మొత్తానికి నాలుగైదు ఇండ్లు మాత్రమే మిగిలాయి. ఈ స్థాయిలో విధ్వంసం జరిగినా కూడా గ్రామంలోని అరవై ఏడు మంది ప్రాణాలతో బయటపడ్డారు. దానికి కారణం గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఆ పెంపుడు శునకమే వరద ముంచెత్తడానికి కాసేపటికి ముందు తన అరుపులతో యజమానిని అప్రమత్తం చేసింది. అబ్బా, కుక్క బ్రహ్మాండంగా అరవై ఏడు మంది ప్రాణాలు, తన యజమాని ప్రాణాలను కూడా కాపాడిందట. ఈ కుక్క అరవడంతో వరదలు వస్తున్నాయి, ఆ కొండ చర్యలు విరిగి పడిపోతున్నాయి అనే అంశాన్ని మొత్తానికైతే కుక్క అరుస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ నిద్ర లేపిందంట. మొత్తానికైతే అరవై ఏడు మంది ప్రాణాలను కాపాడిన శునకం. ఇకపోతే మంగళవారం ఢిల్లీలో కేంద్ర మంత్రి నడ్డాను మొత్తానికి కలిసిన సీఎం రేవంత్ రెడ్డి, ఎంపీ మల్లు రవి. కేంద్ర మంత్రి నడ్డాను కలిసిండట. ఎందుకో మరి మొత్తానికి ఇక్కడ కేటీఆర్కు సవాల్ విసిరిండు, మళ్ళీ ఢిల్లీకి పోయి అక్కడ నడ్డాను కలిసిండట. యూరియా టైంకు అందివ్వండి అంటూ దేశీయంగా ఉత్పత్తి అవుతున్నటువంటి యూరియా కోటాను కూడా పెంచండి, ఇక సరిపడా రైల్వే రేకులను కూడా కేటాయించండి, కేంద్ర ఎరువుల శాఖ మంత్రి నడ్డాను సీఎం రేవంత్ మొత్తానికి వినతి అంట. మొత్తానికి రెండు రెండో రోజు కేంద్ర మంత్రులు నడ్డా, పీయూష్ గోయల్తో భేటీ. ఇక జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అభివృద్ధికి సహకరించండి. మొత్తానికి ఎన్ఐసిడిఐటి కూడా ఆమోదించినటువంటి రూపాయలు ఐదు వందల తొంభై ఆరు పాయింట్ ఆరు ఒకటి కోట్లు విడుదల చేయండి అంటూ కూడా, వరంగల్ ఎయిర్పోర్టుకు నిధులు ఇవ్వండి, హైదరాబాద్ బెంగళూరు ఏరో మొత్తానికి ఏరో డిఫెన్స్ కారిడార్ను కూడా మంజూరు చేయాలని రిక్వెస్ట్ పెట్టినారు పెట్టినారట. రాష్ట్ర అవసరాలకు కేటాయించినటువంటి యూరియాను కూడా సకాలంలో సరఫరా చేయాలని కేంద్ర రసాయనాలు కూడా ఎరువుల శాఖ మంత్రి జేపీ జేపీ నడ్డాకు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. మొత్తానికి ప్రాజెక్టులను ప్రాజెక్టులకు నీళ్లు రావడం, సాగు పనులు జోరుగా సాగుతున్నందున యూరియా సరఫరాలో ఆటంకాలు ఇక తలెత్తకుండా చూడాలని కూడా కోరారు. రెండో రోజు ఢిల్లీ పర్యటనలో కూడా భాగంగా మంగళవారం కేంద్ర మంత్రి జేపీ నడ్డాతో ఆయన అధికారిక నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయినటువంటి విజువల్స్. మొత్తానికి ఇక్కడ కేటీఆర్కు సవాల్ విసిరి ఢిల్లీకి పోయిండయ్యా. ఇక సవాళ్ళ హీట్, మొత్తానికి రాష్ట్రంలో సవాళ్ళ హీట్ అయితే కొనసాగుతూ ఉంది. అసెంబ్లీలో కాంగ్రెస్, ఇక ప్రెస్ క్లబ్లో మొత్తానికి బీఆర్ఎస్. ఉద్యోగుల భర్తీ, రైతు సంక్షేమం, ఏపీ నీళ్ల దోపిడీపై చర్చకు రావాలంటూ కూడా సవాళ్లు, ప్రతి సవాళ్లు. చర్చిద్దామంటూ ప్రెస్ క్లబ్కు వెళ్లిన కేటీఆర్, బీఆర్ఎస్ లీడర్లు సీఎం రేవంత్ కోసమంటూ కూడా కుర్చీ ఏర్పాటు. అదే సమయంలో అసెంబ్లీకి పీ మొత్తానికి పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, కాంగ్రెస్ నేతలు కూడా అంటూ మొత్తానికైతే మనం చూస్తూ ఉన్నాం. ఇక చర్చకు రమ్మన్నది నిన్ను కాదు మీ నాయనను ఇక పీసీసీ అంటూ చీఫ్ మాట్లాడుతూ ఉన్నారట. అసెంబ్లీకి రమ్మంటే తప్పించుకు తిరుగుతున్నారని ఫైర్ మహేష్ గుమా మహేష్ గౌడ్ చెప్తా ఉన్నాడు. మహేష్ కుమార్ గౌడ్ను ఇక్కడ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో లేనప్పుడు మహేష్ కుమార్ గౌడ్కే పూర్తి బాధ్యతలు అప్పచెప్పిపోతాడు. ఇక ఆయనకు వచ్చిందోటి రాందోటి పంచాయతీ పెడతాడు. ఇకపోతే ఇండియాతో ట్రేడ్ డీల్కు మొత్తానికి చేరువయ్యామంటూ ఇండియాతో ట్రేడ్ డీల్కు చేరువయ్యామని కూడా అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. చైనా, యూకేతో ఇప్పటికే ఒప్పందాలు కుదుర్చుకున్నామని కూడా చెప్పారు. డీల్ కుదుర్చుకుని దేశాలకు లేఖలు కూడా పంపామని వెల్లడించారు. అట్లాగే భద్రాచలం ఈవో పైన దాడి కూడా జరిగిందట. ఆ భద్రాద్రి రాములోరి భూముల కబ్జాను కూడా అడ్డుకునేందుకు వెళ్ళినటువంటి ఆలయ ఈవో రమాదేవి పైన ఏపీలోని పురుషోత్తమ పురుషోత్తపట్నం గ్రామస్తులు దాడి చేశారు. ఆలయ సిబ్బంది, ఉద్యోగులు, ఆ ఎస్పీఎఫ్ జవాన్లను కూడా అట్లాగే అడ్డుకున్నారు. ఇక అందరినీ చుట్టుముట్టి ఘర్షణకు దిగారు. ఇక ఒకరిని ఒకరు తోసుకోవడంతో అక్కడ పరిస్థితి కూడా ఉద్రిక్తంగా మారిపోయిందంట. ఇకపోతే జాబ్స్లో మహిళలకు ముప్పై ఐదు శాతం రిజర్వేషన్లు, అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నట్లు కూడా బీహార్ సీఎం నితీష్ కుమార్ ప్రకటించారు. ఈ మేరకు క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపినట్లు వివరించారు. మహిళల మహిళా సాధ సాధికారత, రాష్ట్ర పాలనలో వారి ప్రాతినిధ్యం పెంచుతామని కూడా అన్నారంట. మొత్తానికి కల్వకుర్తి లిఫ్ట్ నుంచి నీటి విడుదల. ఇక వెలుగు దినపత్రికలో రాతలన్నీ కేటీఆర్కు ఆపోజిట్గా, హరీష్ రావుకు ఆపోజిట్గా, కేసీఆర్ ముఖ్యంగా బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఉంటాయి. మేం నిలదీస్తేనే కల్వకుర్తి మోటార్లు ఆన్ చేసిండ్రు అంటూ హరీష్ రావు చెప్తా ఉన్నారు. ఇక కల్తీ కళ్ళు తాగి పదిహేను మందికి అస్వస్థత, హైదరాబాద్ కూకట్పల్లిలో ఘటన, ఆసుపత్రికి బాధితుల తర తరలింపు. ఇక కళ్ళు అమ్మిన మూడు దుకాణాలు సీజ్ చేసినారట. మొత్తానికి అయితే కల్తీ కళ్ళు తాగి పదిహేను మందికి అస్వస్థత ఏర్పడింది. శ్రీశైలం గేట్లు ఓపెన్ చేశారు. శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు మంగళవారం తెరుచుకున్నాయి. నాలుగు రోజులుగా కృష్ణా, తుంగభద్ర నద నదుల నుంచి భారీగా వరద వస్తుండడంతో ప్రాజెక్టు ఫుల్ కేపీసిటీ ఫుల్ కెపాసిటీకి చేరుకుంది. దీంతో మధ్యాహ్నం రెండున్నర గంటలకు శ్రీశైలం నాలుగు గేట్లను కూడా పది మీటర్ల ఎత్తునకు ఎత్తు వరకు కూడా ఓపెన్ చేసి దిగువన ఉన్నటువంటి నాగార్జున సాగర్కు నీటిని వదులుతున్నారు. ఇకపోతే కృష్ణాలో నీళ్లు లేకుంటే గోదావరి నీళ్లు వాడుకుంటాం, కృష్ణాలో నీళ్లు లేకుంటే గోదావరి నీళ్లు వాడుకుంటామంటూ పోలవరం నుంచి బనకచర్లకు నీళ్లొస్తే రాయలసీమలో కరువే ఉండదు అని చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు. పోలవరం నుంచి బనకచర్లకు నీళ్ళు వస్తే రాయలసీమలో కరువు ఉండదట నీళ్లకు. దేశంలో నదుల అనుసంధానం జరి జరగాలని కూడా ఏపీ సీఎం చంద్రబాబు అభిప్రాయపడ్డారు. ఇక పోలవరం ద్వారా బనకచర్లకు నీళ్లు వస్తే అప్పుడు కృష్ణానదికి ఎక్కువ నీళ్లు రాకపోయినా రాయలసీమలో కరువు ఉండదని కూడా చెప్పడం జరిగిందంట. మొత్తానికి నేడు భారత్ బంద్. ఇక సమ్మెలో పాల్గొనున్న ఇరవై ఐదు కోట్ల మందికి పైగా కార్మికులు. ఇక బ్యాంకింగ్, పోస్టల్, మొత్తానికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా సెలవుకు అంతరాయం. ఇక స్కూళ్ళు, కాలేజీలు, ప్రైవేట్ ఆఫీసులు ఓపెన్. ఇది కథ. మొత్తానికి నేడు భారత్ బంద్ అంటూ మనం వార్త అయితే చూసాం. ఇకపోతే ప్రతి భూ సమస్యకు పరిష్కారం. ఎప్పుడు చేస్తారో పరిష్కారాలు? ప్రతి భూ సమస్యకు పరిష్కారం అట. కోర్టు ఉత్తర్వులు అనంతరమే ఆన్లైన్లోని ఇక సాదాబాయినామాలపై చర్చలు, చర్యలు తీసుకుంటాం. కోర్టు ఉత్తర్వులు ఇవ్వగానే సాదాబాయినామాల పైన చర్యలు తీసుకుంటామంటూ మొత్తానికి పొంగులేటి చెప్తా ఉన్నాడు. ఇక జీవోలు యాభై ఎనిమిది, యాభై తొమ్మిది కింద అందినటువంటి దరఖాస్తులపై ఇక ముందుకెళ్లేందుకు కమిటీ ఏర్పాటు చేస్తా ఉన్నారట. త్వరలో భూ అక్రమాలపై ఇక ఫోరెన్సీకి కూడా ఆడిట్ ఓ వ్యవస్థ ఓ సంస్థతో పది రోజుల్లో ఎంఓయు అంటూ కూడా చెప్తున్నటువంటి అంశం. ఇక రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి భూ సమస్యకు పరిష్కారం చూపుతామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆ శ్రీనివాసరెడ్డి బాగానే చెప్తా ఉన్నాడు. ధరణి పోయి భూభారతి వచ్చినప్పటి నుండి రైతులు ఎప్పుడు సమస్యలు క్లియర్ అవుతాయిరా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అది ఇంతవరకు సమస్య కొలిక్కి వచ్చింది లేదు, పోయింది లేదు. ఇక ఏమన్నంటే కోర్టు ఉత్తర్వులు రావాలంటున్నారు వీళ్ళు. జీవోలు రావాలి, కోర్టు ఉత్తర్వులు రావాలి, ఇవన్నీ వస్తే కానీ పని మొదలు పెట్టమని చెప్తా ఉన్నారు. సాదాబాయినామాకు సంబంధించి కోర్టు ఉత్తర్వులు వస్తే చేస్తారట. ఇక సంపూర్ణ హక్కులు కల్పించే వరకు కూడా ప్రజాప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. భూభారతి అమల్లో భాగంగా మూడు విడతలుగా చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులు కూడా రైతులకు ఎంతగానో ఉపయోగపడ పడ్డాయని అన్నారు. ఏడా రెవెన్యూ సదస్సులు ఎవరికైనా ఉపయోగపడ్డాయా? ఎవరికి ఉపయోగపడలే. ఆ అప్లికేషన్స్ తీసుకున్నారు కానీ మరి అవి సమస్యలన్నీ క్లియర్ అయితే అనేటువంటి నమ్మకం అయితే ఒలిగిలేదు. తీసుకోపోయి ఎక్కడ పెంట కుప్పల వారేస్లో అన్నట్టే రాష్ట్ర ప్రజలు అనుకుంటా ఉన్నారు, రైతులు అనుకుంటా ఉన్నారు. ఇక సదస్సుల అనంతరం క్షేత్రస్థాయిలో చేపడుతున్నటువంటి చర్యలు, దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించేందుకు ఇక అనుసరిస్తున్నటువంటి విధానం తదితర అంశాలపైన మంగళవారం మొత్తానికి ఇంటర్వ్యూలో ఈ పొంగులేటి మాట్లాడిన. అసైన్ భూములపైన ఎలా ముందుకెళ్తారు? రాష్ట్రంలో అసైన్ భూముల సమస్య చాలా తీవ్రంగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో నియోజకవర్గ స్థాయిలోనే సమస్యల పరిష్కారానికి అసైన్ కమిటీలు కూడా ఉండేవి. గత ప్రభుత్వం వాటిని కోల్డ్ స్టోరేజ్లో పెట్టింది. ఇక ఈ కమిటీల పునరుద్ధరణకు విధి విధానాల ఖరారుపైన మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామంటున్నారు. ఏదో అసైన్మెంట్ భూములకు సంబంధించి యూరియా కొంట కోటా పెంచండి. సీఎం రమ్మన్నది కేసీఆర్ని, రావాల్సింది అసెంబ్లీకి. ఇక సవాలు విసిరి రాలేదేం? ఏది రేవంత్ రెడ్డి సవాల్ విసిరి ఎటుపోయిండంటూ కేటీఆర్ అడుగుతున్నటువంటి అంశం. సైబర్ నేరాలకు అడ్డాలు మొత్తానికి ఆ పది జిల్లాలే, ఆ పది జిల్లాలు మొత్తానికి సైబర్ నేరాలకు అడ్డాలుగా మారిపోయినాయంట. వందల కోట్లు కొల్లగొడుతున్నటువంటి ఉత్తరాది ముఠాలు, గ్రామాల్లో తిష్ట వేసి దేశవ్యాప్తంగా మోసాలు, కొత్త హాట్ స్పాట్లుగా మొత్తానికి కొత్త హాట్ స్పాట్లుగా ఇక మహబూబ్ నగర్, చిత్తూరు ఎఫ్ ఎఫ్సిఆర్ఎఫ్ ఇక అధ్యయనంలో వెల్లడి. ఇక చిన్న చిన్న జాగ్రత్తలతో ముప్పు తప్పు ముప్పు తప్పుతుందంటున్నటువంటి అధ్యయ అధ్యయనకర్తలు. మొత్తానికి ఉత్తరాదిలోని పది జిల్లాల మారుమూల గ్రామాల్లో తిష్ట వేసినటువంటి ముఠాలు దేశవ్యాప్తంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్నాయి. ఇక ఆన్లైన్ మోసాల్లో ఎనభై శాతం వీరి ప్రయో ప్రమేయంతోనే జరుగుతున్నట్లు కూడా తాజాగా వెల్లడైంది. ఇక ముఖ్యంగా రాజస్థాన్ పరిహారణ పరి రాజస్థాన్, హర్యానా, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్లోని పది జిల్లాలు కూడా సైబర్ నేరస్తులకు కేంద్రంగా ఉన్నట్లు తేలింది. ఇక అక్కడి ముఠాలే పలు విధానాల్లో మొత్తానికి పాల్గొంటా ఉన్నాయి. ఇకపోతే తెలంగాణ సవాలు విసిరిండు, ఢిల్లీకి పారిపోయిండు. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చేతకానప్పుడు సవాల్ ఎందుకు విసిరాలే? సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు వచ్చిన కేటీఆర్ రచ్చ చేయడం తప్ప చర్చ చేయడం చేత కాదు. రాజకీయ సన్యాసం అన్నడు, మాట తప్పిండు. ఇప్పుడు సవాల్ విసిరిండు, పరార్ అయ్యిండు. మరో ఛాన్స్ ప్రెస్ క్లబ్ మరో ఛాన్స్ కూడా ఇవ్వబోతున్నట. సవాల్ విసిరిండు, పారిపోయిండు. ఎవరు? మన రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండంట. ఇకపోతే మరో ఛాన్స్ ఇక ప్లస్ డేట్ మరో ఛాన్స్ ఇస్తున్నారంట. ప్లేసు, డేటు, టైం డిసైడ్ చెయ్యి. జూబ్లీ హిల్స్ ప్యాలెస్కు రమ్మంటే కూడా వస్తా. ఏ అంశం మీదైనా చర్చించడానికి నేను రెడీ. ఇక చర్చ లేకపోతే కేసీఆర్కు క్షమాపణ చెప్పు అంటూ మొత్తానికి కేటీఆర్ రేవంత్ రెడ్డికి విసిరినటువంటి మాట. కేసీఆర్ను తిట్టినందుకు ముక్కు నేలకు రాయి. ఇక నోటికొచ్చిన హామీలు ఇచ్చి ముక్కట నేలకు రాస్తావా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? కేటీఆర్ చెప్తా ఉన్నాడు, కేసీఆర్ను తిట్టినందుకు నువ్వంట ముక్కు నేలకు రాయి.
నోటికొచ్చినటువంటి హామీలు ఇచ్చి ప్రజలను దగా చేసిండ్రు. నీళ్ళ నీళ్ళేమో ఆంధ్రాకు, నిధులు ఢిల్లీకి పోతున్నాయి. ఇక తొత్తులకు నియామకాలు ఇచ్చిన ఇచ్చుకొని మురిసిపోతుండు. ఎమర్జెన్సీని తలపించేలా కాంగ్రెస్ పాలన ఉన్నది. ఇక కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధం. సీఎం రేవంత్ రెడ్డి పైన కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక రేవంత్ రెడ్డికి కర్రు కాల్చి వాత పెట్టడానికి రాష్ట్ర ప్రజలు, రైతులు సిద్ధంగా ఉన్నారట. రైతుల రైతుల అంశం పైన చర్చకు రావాలని రేవంత్ రెడ్డి విసిరిన సవాల్ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వీకరించారు. రేవంత్ రెడ్డి రాకపోవడంతో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియాతో కేటీఆర్ మాట్లాడారు. జూలై ఎనిమిది తారీఖున పదకొండు గంటలకు మేము ప్రెస్ క్లబ్కు వస్తా వస్తాము, మీడియా సాక్షిగా ప్రజల సాక్షిగా చర్చిద్దామంటే రేవంత్ రాకుండా ఢిల్లీకి పోయిండని కూడా వ్యాఖ్యానించారు. ఒకవేళ ముఖ్యమంత్రి లా రాలేకపోతే ఆయన తరపున బాధ్యత గల ఉప ముఖ్యమంత్రి కానీ, వ్యవహ వ్యవసాయ మంత్రి కానీ, లేదంటే ఇంకెవరైనా మంత్రులను పంపుతారని అనుకున్నా కానీ రేవంత్ రెడ్డికి రచ్చ చేయడమే వచ్చు కానీ చర్చ చేయడం రాదని తేలిపోయిందని అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలోనూ కొడంగల్లో రాజకీయ సన్యాసం తీసుకుంటానని సవాలు విసిరిండు, కానీ ఆ తర్వాత మాట మార్చి పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసిండు అని వ్యాఖ్యానించారు. జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ సొంతంగా మొత్తానికి గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని మాట తప్పిండు, కానీ గుర్తు చేశారు. ఇక ఇవాళ కూడా తొరగొట్టిండు, సవాల్ విసిరిండు, పారిపోయిండు అని వ్యాఖ్యానించారు. చర్చకు రమ్మని స్వయంగా ముఖ్యమంత్రి పిలిస్తే నేను వచ్చిన కానీ ఇప్పుడు ఆయనే పత్తా లేకుండా పోయిండు. చర్చకు రమ్మని ముఖ్యమంత్రి పిలిచిండంట, ముఖ్యమంత్రి పిలిచిండు కదా అని కేటీఆర్ వచ్చిండు. కేటీఆర్ రాగానే రేవంత్ రెడ్డి పత్తా లేకుండా పోయిండు. కాంగ్రెస్ అవుట్, కూటమి in, Revanth Chandrababu political game. మొత్తానికి తెలంగాణలో కాంగ్రెస్ పైన తీవ్ర వ్యతిరేకత వ్యవహారం. అట్లాగే ఇక ఇలాగే ఉంటే వచ్చే ఎన్నికల నాటికి హస్తం పార్టీకి ఇక అస్తమయమే అయిపోయే అవకాశం ఉంది. సీతక్క స్వాతిముత్యంలా బాగా నటిస్తారు, ఇక రీల్స్కే తప్ప మంత్రిగా పనిచే పనికి రారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మొత్తానికి కోటిస్తుంది, దాడులు చేస్తోంది, కోటిస్తుందట, దాడులు చేస్తుందట. ఇక నీ నీ అరాచకాలు చూసి మావోయిస్టు లేక ఇక రాయడం నిజం కాదా? ఆ ప్రజలపైన దౌర్జన్యాలు చేస్తే ఇక బాధితుల పక్షాన ప్రశ్నించడం తప్ప సీతక్క పైన బీఆర్ఎస్ నాయకుల నాయకురాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి అంశం. ఇకపోతే బీజేపీ కొత్త చీఫ్ మంచి అడ్వకేట్, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఆయనను డమ్మీ అంటున్నారు. కాదని నిరూపించుకునేందుకు ఇక సమయం వచ్చింది అని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూముల్లో కనీస సౌకర్యాలు లేవు అంటూ ఇక తాగునీరు, కరెంటు, డ్రైనేజీ సరిగ్గా లేదు అంటూ చెప్తున్నటువంటి అంశం. దానికి ఈటల తొంభై శాతం బయటి వాళ్ళకే ఇల్లు కేటాయించారు, బస్సులు కూడా వచ్చే పరిస్థితి లేదు. తూముకుంటాలో డబుల్ బెడ్రూమ్లను సందర్శించిన ఎంపీ ఈటల రాజేందర్. తూముకుంటాలకు తూముకుంటలో డబుల్ బెడ్రూమ్కు సంబంధించిన సౌకర్యాలు సరిగా లేవంట. మూడు నెలలుగా జీతం లేక ఏపీఓ మృతి. మొత్తానికి ఆర్థిక ఇబ్బందులతో మనోవేదన, ఒత్తిడిని తట్టుకోలేక గుండెపోటుతో మృతి. ఉద్యోగి మృతిపై స్పందించిన హరీష్ రావు వేతనాల ఆలస్యంపై విమర్శలు, తక్షణమే జీతాలు చెల్లించాలని డిమాండ్ చేయడం జరిగింది. కేంద్ర మంత్రులతో సీఎం రేవంత్ భేటీ. హైదరాబాద్లో కల్తీ కళ్ళు తాగి ఇది రాష్ట్రంలో ఈ రకంగా ఉన్నది. రేవంత్ రెడ్డి కేటీఆర్కు సవాల్ విసిరిండు. సీఎం రేవంత్ రెడ్డి మాజీ కేసీఆర్కు సవాల్ విసిరి ఏమైందా మరి సవాల్కు రావాలని కేటీఆర్ మీటింగ్ పెడితే కుర్చీ ఏర్పాటు చేస్తే ఢిల్లీకి పారిపోయిండంట.